హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? Welcome back to my channel Vanaja creations. ఈరోజు వీడియోలో అయితే చాలా ఈజీగా veg Pulao ఎలా చేయాలో నేర్చుకుందామండి. దానికోసం ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నాను, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను, అలాగే కొంచెం కరివేపాకు కడిగి పెట్టుకున్నాను అన్నమాట. ఆ తర్వాత మిల్ మేకర్ నానబెట్టి పెట్టుకున్నాను. ఇక మసాలా అయితే ఐదు మిరియాలు, కొంచెము సాజీరా, మూడు ఇలాచి, మూడు లవంగా, కొంచెం దాల్చిన చెక్క, నాలుగు చిన్న ముక్కలుగా చేసిన బగారాకులు తీసుకొని రెడీగా పెట్టుకున్నాను. ఈ ప్లేట్కి అయితే ఒక ప్రత్యేకత ఉందండి. చిన్నప్పుడు మా అన్న ఈ ప్లేట్లోనే అన్నం తినేవాడు అనమాట. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని మంచి మందపాటి గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఇప్పుడు చూపించాను కదండి, మసాలా దినుసులు అన్నీ వేసుకోవాలి. బాగా వేగాక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుంటున్నాను. కొత్తిమీర, పుదీనా వేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది. నా దగ్గర లేదు కాబట్టి వేసుకోవట్లేదండి. మంచిగా వేపుకోవాలండి, కొంచెం బ్రౌనిష్ రావాలి లైట్గా. కొంచెం వేగిపోయాయి కదా ఇవి. ఇప్పుడు క్యారెట్ వేసానండి. క్యారెట్ మగ్గడానికి టైం పడుతుంది కాబట్టి క్యారెట్తో పాటు ఉల్లిపాయ కూడా మగ్గిపోతుంది ఈజీగా. ముందు ఏ వెజిటేబుల్స్ అయితే కొంచెం గట్టిగా హార్డ్గా ఉంటాయో అవి వేసేసుకోవాలండి. క్యారెట్, బీన్స్, బఠానీ అలాంటివి ఉంటే ఫస్ట్ వేసేసుకోవాలి. ఆ తర్వాత ఆలుగడ్డ అలాంటివి వేయాలన్నమాట, సాఫ్ట్గా ఉండేవి. ఇదైతే టూ వీక్స్కి ఒకసారి కంపల్సరీ చేయాలండి. శ్రీశానికి చాలా ఇష్టం ఇది. వాడికి ఇందులో మిల్ మేకర్ అన్న ఆలుగడ్డ అయితే వేయాలి. ఏమున్నా లేకున్నా మిల్ మేకర్ ఆలుగడ్డ ఉంటే చాలు తినేస్తాడు కడుపు నిండా. ఇప్పుడు మంచిగా పీల్ చేసి పెట్టుకొని కొద్దిసేపు నీళ్ళలో నానబెట్టి ఉంచుకున్న ఆలుగడ్డ ముక్కలు అయితే వేసేస్తున్నాను. ముక్కల క్వాంటిటీ ఏ వెజిటేబుల్స్ వేయాలన్నది ఇంకా మీ ఇష్టాన్ని బట్టి వేసేసుకోవచ్చండి. కాకరకాయ, బెండకాయ తప్పితే మిగతా అన్నీ వేసుకోవచ్చు. అవి వేసుకున్నా చాలా బాగుంటాయి. కాసేపు మూత పెట్టి మగ్గిద్దాము. వన్ అవర్ బ్యాక్ రైస్ ఒక త్రీ టైమ్స్ కడుక్కొని నానబెట్టి పెట్టుకున్నానండి వాటర్ వేసి. ఇది బాగా బిర్యానీ రైస్ కాదు, నార్మల్ రైసే. మిల్ మేకర్ కూడా ఒక half an hour be before నానబెట్టేసుకొని three four times మంచిగా స్క్వీజ్ చేస్తూ కడగాలండి. ఒక రకమైన కలర్ వస్తుంది, లైట్ ఎల్లోయిష్ లాగా. అదంతా పోయి వైట్ కలర్లో వాటర్ వచ్చే వరకు మనం కడుక్కోవాలి మిల్ మేకర్ని. తర్వాత వాటర్ అంతా పిండేసుకొని మిల్ మేకర్ ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకొని మంచిగా నూనెలో వేగాలండి ఇది. అప్పుడు పచ్చివాసన రాదు. సో మూత పెట్టి కాసేపు మగ్గనిద్దాం మిల్ మేకర్ కూడా. ఒకటే ఒక టమాటా తీసుకున్నాను, అది కూడా కొంచెం గ్రీన్గా ఉన్నది తీసుకున్నాను, కొంచెం పుల్లగా రావాలనేసి టేస్ట్. టమాటా అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు.
ఇప్పుడు మిడిల్లో పసుపు వేయాలండి. పసుపు వేస్తే వెజిటేబుల్స్ అనేటివి మాడిపోతాయని చెప్పేసి స్టార్టింగ్లో పసుపు వేయలేదు, ఇప్పుడు వేస్తున్నాను. ఫస్ట్ కొంచెం పసుపు వేసా, క్లిప్ అనేది మిస్ అయింది. ఇప్పుడు ఈ టమాటో వేసేద్దాం. ఇందులో కొంచెం పెసరపప్పు వేసుకుంటే కిచిడీలాగా అయిపోతుంది. అప్పుడు వెజిటేబుల్ కిచిడీ పులావ్ అనొచ్చేమో. నేను వేయట్లేదు, జస్ట్ ఊరికినే ఒక ఐడియా. ఇప్పుడైతే mixing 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 mixing. ఇవాళ ఒక ఫేస్బుక్లో ఒక కుకింగ్ ఛానల్లో విన్నా, ఒక పాప అంటదన్నమాట. ఒక పాప వాళ్ళ బామ్మతో కలిసి వంటలు చేస్తుంది. ఇలా కలిపిన ప్రతిసారి mixing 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 అంటూ ఉంటుంది. భలే క్యూట్గా ఉంటుంది పాప. నేను ఈ గ్లాస్తో మూడు గ్లాసుల బియ్యం తీసుకున్నా అండి, చిన్న గ్లాస్తో. సో దాంతో రెండు గ్లాసులు ఈ పెద్ద గ్లాసులు అవుతాయి మాకు అది కొలత. సో ఒక గ్లాస్కి రెండు గ్లాసుల వాటర్ పోసుకుంటున్నా. మీరు బాస్మతి రైస్ అయితే గ్లాస్కి గ్లాసున్నరే పోసుకోండి. ఇవి నార్మల్ రైస్, మళ్ళీ వెజిటేబుల్స్ కూడా కుక్ అవ్వాలి కదా, అందుకని ఒక గ్లాస్కి రెండు గ్లాసుల వాటర్. ఏ కొలతతో అయితే బియ్యం తీసుకుంటామో దానికి డబుల్ వాటర్ తీసుకుంటున్నా అంతే. ఇప్పుడు రైస్ మొత్తానికి సరిపడే సాల్ట్ ఇక్కడే వేస్తున్నానండి. సాల్ట్ వేసేసా. కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. ఇక్కడ మీకు పులావు మసాలా ఉంటుంది కదండి, దొరికితే వేసుకొని, లేకపోతే గరం మసాలా అయితే చిటికెడే వేసానండి. మిల్ మేకర్ ఎక్కువ కనిపిస్తున్నాయి కదా. సో బాగా మరగాలండి. ఇలా మరిగించిన తర్వాత మనం నానబెట్టుకున్న రైస్ ఇందులో వేసేయడమే. మిల్ మేకర్ అనేది వాటర్ పీల్చుకొని వెయిట్ అంటే వెయిట్ కొంచెం తక్కువగా ఉంటాయి మిగతా వెజిటేబుల్స్తో కంపేర్ చేస్తే, అందుకే అవి పైన తేలుతూ ఉన్నాయి. ఇప్పుడు వన్ అవర్ బిఫోర్ నానబెట్టుకున్నాం కదా రైస్ అనేది ఇందులో యాడ్ చేస్తున్నాను. నేను టకటక అన్నీ వేస్తున్నానంట, వీడియోలో క్లియర్గా కనిపించట్లేదని మా బాబు చెప్తున్నాడు. ఎంత మంచి అరోమా వస్తుందో కలుపుతున్నప్పుడైతే. ఆ బగారా ఆకు, దాల్చిన చెక్క వాటి స్మెల్ సూపర్గా ఉంటుంది. ఫస్ట్ ఫైవ్ మినిట్స్ అనేది స్టవ్ హైలో పెట్టేసుకోండి. ఆ తర్వాత ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది, అప్పుడు లోలో కుక్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ అయింది. ఫైవ్ మినిట్స్ అయ్యేసరికి ఈ పొజిషన్లో ఉంది మనకి రైస్. ఇప్పుడైతే స్టవ్ అనేది సిమ్ టు మీడియంలోనే ఉంచాలండి. మోస్ట్లీ సిమ్లో ఉంచండి. సిమ్లో ఉంచేసి మూత పెట్టేసేయండి. ఇంకా అదే కుక్ అవుతుంది. మనం ఏం ఊరికినే కలపాల్సిన అవసరం లేదు, జస్ట్ మధ్యలో వన్ టైం కలిపితే చాలు అంతే.
ఒక ట్వెల్వ్ మినిట్స్ తర్వాత ఇలా ఉందండి పొజిషను. ఇంకా వాటర్ అనేటివి ఇంకలేదు కింది సైడ్లో. కానీ చూడండి ఎంత పొడి పొడిగా భలే వచ్చింది కదా. నేను వాటర్ చేయికి పూసుకొని ఇలా గిన్నె కింది సైడ్లో టచ్ చేస్తున్నాను. సురుసురు మన సౌండ్ వస్తే మనకి కింద వాటర్ అంతా ఇంకిపోయి రైస్ అనేది రెడీ అయినట్టండి. ఇంకా అవ్వలేదు కాబట్టి మళ్ళీ చెక్ చేస్తున్నా. ఈసారి సౌండ్ వచ్చింది, మనకి biryani I mean pulao ready అయిపోయింది. ఇలా స్పూన్ పెట్టి తీస్తే స్పూన్కి అనేటిది పదన రాకూడదు, రాలేదు. చూసారా ఎంత పొడి పొడిగా వచ్చిందో రైస్. అండ్ మనం ఏవైతే వెజిటేబుల్స్ వేసానో అవన్నీ కూడా పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయండి. రైస్ కూడా చూడండి సూపర్గా కుక్ అయిపోయింది. అటు ఓవర్ కుక్ అవ్వలేదు, ఇటు కుక్ కాకుండా ఉండలేదు, ఎగ్జాక్ట్గా కుక్ అయింది. మన veg Pulao రెడీ. మనం సర్వ్ చేసుకుందాం. ఇంకా స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే సర్వ్ చేయొద్దండి, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాతే తీసేసుకోవాలి. లెమన్, ఆనియన్, మీకు ఓపిక ఉంటే అయితే ఆనియన్ సలాడ్ చేసేసుకోండి, అది పెరుగు పచ్చడి చేసేయండి, సూపర్గా ఉంటుంది కాంబినేషన్. అప్పటికే ఆకలి అవుతుందని చెప్పేసి మేము చేయలేదు. వీడియో మొత్తం చూసినందుకు ధన్యవాదాలండి. Thank you for watching. Have a great day. Bye bye. Take care.